అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈరోజు జరిగినటువంటి విషయాలలో మీరు కూడా చాలా అంటే అక్కడ ఎలాంటి సిచ్యువేషన్లు జరిగినాయి, ఏంది మరి దాని వివరంగా వాళ్ళని అడగడం అయితే జరిగింది. మరి ఇవన్నీ నేను కూడా చూసుకుంటూనే వస్తున్నా ఇప్పటి వరకు అయితే. మరి మీరు ఈ స్పందన తీసుకున్నందుకైతే మీకు కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాం మేము మా మీడియా తరఫునగా. మరి ఈ విషయం మీద మీరు ఎలా స్పందిస్తున్నారు? అంటే ఇది మేడ్చల్లోనే జరిగింది, అది కూడా మీ మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఈరోజు ముఖ్యంగా కార్తీక్ అనే అబ్బాయి ఒక హాస్టల్ నుండి మిస్ అయ్యి ఈ రోజుకు 10 రోజులు గడుస్తున్నా కూడా యాజమాన్యం ఎతుకుతున్నాము అని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ ఎతుకుతున్నారు, ఏం జరుగుతుందో తెలియదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రాపర్గా సీసీ కెమెరాలు వర్క్ చేయట్లేదు అంటున్నారు. అక్కడ ఒక 200 నుండి సుమారు 270 మంది పిల్లలను పెట్టుకొని, అక్కడ ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు పెట్టుకొని ఒక సీసీ కెమెరాల వ్యవస్థ పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఈ రోజుల్లో ఒక చిన్న ఇల్లు ఉందంటే ప్రతి ఒక్కరు సీసీ కెమెరాలు పెడుతున్నారు. అట్లాంటి అంత పెద్ద క్యాంపస్ నడిపిస్తూ కూడా ఈరోజు సీసీ కెమెరాలు పనిచేయట్లేవు అని చెప్పి ఒక సాకు చెప్పడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. మరి సీసీ కెమెరా నిజంగా పనిచేయట్లేవా, లేకపోతే అక్కడ ఏమైనా జరిగిందా అని వాళ్ళు కప్పిపుచ్చడానికి ఇట్లా ఏమైనా ఈ మాట చెప్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఈరోజు ఈ పేరెంట్స్ ఈ 10 రోజుల నుండి ఇక్కడ పోలీస్ స్టేషన్లో తిరుగుతూ మా దృష్టికి రాలేదు, లోకల్ మా MRPS నాయకత్వాన్ని దృష్టికి రాలేదు. కాకపోతే ఈరోజు అన్న కృష్ణమాదిగ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళి అన్నగారు చెప్పగానే మాకు అన్న మార్నింగ్ కాల్ చేసి వెంటనే ఈ సమస్య మీ ఏరియాలో జరిగిందంట ఏందన్న దానికి వెంటనే మా జిల్లా అధ్యక్షుడు వచ్చారు, మా జిల్లా ఇన్ఛార్జి లక్ష్మణ గారు వచ్చారు, మా మేడ్చల్ టౌన్ టీం అందరం కలిసి వెంబడే మేము కాలేజీకి వెళ్ళాం. ప్రిన్సిపాల్తో మాట్లాడి అక్కడ ఎవరు లేరు, అక్కడ పిల్లలు లేరు, ప్రిన్సిపాల్ లేరు, ఎవరు లేరు కాలేజీలో. అయినా మేము అక్కడ ఉన్న ఒక ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళతోటి ప్రతి అనువనువున మేము పరిశోధన చేసినాం. మా పరిశోధన తేలింది ఏంటంటే స్పష్టంగా కాలేజీలో లోపం 100% ఉంది అక్కడ. ఎందుకంటే ఈరోజు సీసీ కెమెరాలు పెట్టకపోవడం, ఆ ఫుటేజ్ లేకపోవడం చాలా దుర్మార్గం. మరి వాళ్ళు దీన్ని ఏం కప్పిపుచ్చడానికి ఆ సీసీ కెమెరా పనిచేస్తలేమని చెప్తారా? ఏ సంఘటన జరిగినా కూడా వెంటనే సీసీ కెమెరాలో బయటపడుతుంది. కానీ పిల్లోడు మిస్ అయ్యి 10 రోజులైనా ఎక్కడ కూడా దాదాపు పోలీసు వాళ్ళు చెప్తున్నారు 200 కెమెరాలు చెక్ చేసామని చెప్తున్నారు. ఏ కెమెరాలో కూడా కనిపించట్లేరు అంటే మరి ఏమైనట్టు, మాయమైనట్టు అబ్బాయి? ఆ ప్రశ్న ఇంకేమనుకోవాలి మనం. కాబట్టి వెంటనే ఇంకా స్పీడప్ చేసి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తున్నారు. దాంతోపాటు మేము MRPS team కూడా రేపటి నుండి ఈ పనిలో మేము కూడా భాగస్వాములై అన్నగారి ఆదేశాల మేరకు భాగస్వాములై మేము వెంటనే దీని వెంబడి పనిచేస్తాం. ఇది వెంటనే అతి త్వరలో కూడా దీన్ని కొలికి తేవడానికి మా వంతు కృషి కూడా మేము ఖచ్చితంగా MRPS తరఫున చేస్తామని చెప్పేసి మేము కూడా చెప్తున్నాం అన్న. Thank you.
Okay, thank you.
ప్రాణి.